కామారెడ్డి రాష్ట్రంలోని ప్రతి మహిళకు ఆర్థికంగా, సామాజికంగా బలోపేతం చేయాలన్న లక్ష్యంతో ప్రభుత్వం ముందుకు సాగుతోందని రాష్ట్ర పంచాయతీరాజ్, మహిళా శిశు సంక్షేమ శాఖ మరియు జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి దనసరి అనసూయ సీతక్క అన్నారు. మంగళవారం కామారెడ్డి జిల్లా దోమకొండ గ్రామంలోని శ్రీ వనదుర్గా పెద్దమ్మ తల్లి కళ్యాణ మండపంలో దోమకొండ, బీబీపేట్ మండలాల్లోని లబ్దిదారులకు నూతన ఆహార భద్రతా కార్డుల పంపిణీ మరియు అదనపు సభ్యుల చేర్చు లేఖలను రాష్ట్ర పంచాయతీరాజ్, మహిళా శిశు సంక్షేమ శాఖ మరియు జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి దనసరి అనసూయ సీతక్క మరియు ప్రభుత్వ సలహాదారు ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ, మైనార్టీ సంక్షేమం షబ్బీర్ అలీ లబ్దిదారులకు అందజేశారు.
కాబట్టి ఈరోజు ఉచితంగా బస్సు ప్రయాణమే కాకుండా దేశంలో ఎక్కడ కూడా బీజేపీ ప్రభుత్వం కూడా ఐదు వందలు గ్యాస్ ఇస్తలేదు పేదవాళ్లకు. మరి తెల్ల రేషన్ కార్డుదారులందరికీ ఎవరైతే పేదరికంలో ఉంటారో వాళ్ళందరికీ కూడా ఐదు వందలకే గ్యాస్ సిలిండరు, రెండు వందలకే మరి రెండు వందల యూనిట్ల కరెంటు ఫ్రీ ఇస్తాను ఇళ్లకు. గతంలో కరెంటు బిల్లు కట్టలేదని కరెంటు కట్ చేస్తుంది, గతంలో ఇళ్లలోకి వచ్చి ఇంకెప్పుడు కడతామని ఇబ్బంది పెట్టేది. కానీ ఈరోజు ఆలోచించండి, కరెంటు బిల్లుల కోసం పేదింటి బిడ్డల దగ్గరికి రెండు వందల యూనిట్లు వాడే వాళ్లకు ఎవరికి కూడా అలాంటి ఇబ్బంది లేదు. కాబట్టి మా అక్కలకి ఒకటే చెప్తున్నాము, ఒక్కసారి ఆలోచించండి. ఈ రోజు బ్యాంకుల కాడికి పోతే మగ మహారాజులకు కూడా రూపాయి కొడతలేదు, మా అక్కలకి ఇస్తున్నారు. అవునా కాదా? మీ వాళ్ళు పోతే చేను కోసం అని పోతే పుడతలేదు, లేదా ఇంకో లోన్ కోసం పోతే పుడతలేదు డబ్బు. కానీ మహిళా సంఘం సభ్యురాలుగా ఉంటే బ్యాంకు లోన్ కూడా క్యూ కట్టి మహిళలకు ఇస్తా ఉన్నారు. ఎందుకంటే ప్రభుత్వం వాళ్ళకు అండగా ఉంది. మహిళలకు ఖచ్చితంగా వడ్డీ భారం అనేది మహిళల మీద పడకుండా ఉంటుంది. కాబట్టి ఇప్పటికీ మనం వచ్చిన ఈ కాలంలోనే ఇరవై ఆరు వేల కోట్ల రూపాయలు ఇవాళ మీకు కూడా ఐదు కోట్ల రూపాయలు బ్యాంకు లింకేజ్ వస్తుంది.